Hi, hello, welcome back. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అసలు చాలా రోజులు అయిపోయింది వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో చేసి కూడా. మోర్ దెన్ ఒక 20 డేస్ అయిపోయింది అనుకుంటాను. ఈవెన్ షార్ట్స్ కూడా పెట్టి. ఆ 20 డేస్ గ్యాప్లో ఒక 4 డేస్ అయితే మేము ట్రిప్ అయితే వెళ్ళామన్నమాట. ఇదైతే ప్లాన్ కాదు, అన్ప్లాన్డే. సో ప్లాన్ చేసింది ఏది వర్కౌట్ అవ్వట్లేదు, కానీ ఇలా అన్ప్లాన్ చేసింది మాత్రం సడన్గా వర్కౌట్ అయిందనమాట. ఫ్రైడే ఈవినింగ్ అయితే 5కి స్టార్ట్ అవ్వాలని చెప్పారు ఇంట్లో. ఇంకా మేమైతే పిల్లలతో ప్యాకింగ్ కూడా అవ్వలేదనేసి సో సాటర్డే పొద్దున్నే అయితే స్టార్ట్ అయ్యాము. సో మా ఫ్రెండ్ వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర అయితే 4:30కి వదిలారనమాట. ఇంకా మా ఇంటి దగ్గరికి అయితే 5కి వచ్చారు. ఇంకా వాళ్ళైతే పొద్దున్నే 2కి లేచారంట తొందరగా రావాలనేసి. సో అందుకే ఇంకా వాళ్ళైతే ఫుల్గా నిద్రపోతున్నారనమాట. ఇంకా మా వాడైతే ముందు కూర్చొని మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ని తల తినేస్తున్నాడు అసలు. ఇంకా వాడి మాటలకైతే అసలు స్టాపే ఉండదు అనమాట. ఫస్ట్ టైం అనమాట పిల్లలతో ఇలా వెకేషన్ వెళ్ళడం. ఇంతకుముందు అయితే తీసుకోవలేదు, కానీ 1 or 2 days అయితే ఓకే, కానీ ఇలా 4 డేస్ అయితే వెళ్ళలేదు. బట్ చూడాలి ఎలా ఉంటుందో అనేసి అయితే వెళ్ళాం. ట్రిప్ అయితే బాగానే జరిగింది. ఇంకా నా ఫ్రెండ్ వాళ్ళ బాబు అయితే చాలా సైలెంట్ వాడు. సో వాడు ఫుడ్ తినడానికి కొంచెం ఏడిపిస్తాడనమాట. బట్ వీడైతే మాట్లాడి మాట్లాడితే ఏడిపిస్తాడు. ఇంకా పొద్దున్నే అయితే వ్యూ చాలా బాగుండింది. అప్పుడే సన్ రైజ్ అవుతుంది. ఇంకా కర్ణాటక సైడ్ అయితే మేమైతే వెళ్ళింది. ఫస్ట్ అయితే ఇక్కడ బేలూరుకు వెళ్ళాము, చెన్నకేశ్వర స్వామి టెంపుల్కి. అంటే ఇది కర్ణాటకలో అత్తిబెల్లేరు ఉంది కదా, ఆ ప్లేస్ నుంచి అంటే బేలూరుకి అయితే 3 అవర్స్ పట్టింది అనమాట. పొద్దున్నే ట్రాఫిక్ అయితే ఏముండదు కదా, సో కొంచెం త్వరగానే వెళ్ళిపోయాము. ఎండ అయితే కొంచెంగా ఉండింది, ఎంత హెవీగా అయితే లేదు. మామూలుగా ఎండ ఎక్కువగా ఉండేటప్పుడు ఈ టెంపుల్లోకి వెళ్ళడం చాలా కష్టం. మొత్తం అంతా రాయి కూడా, నడవడానికి అయితే చాలా అంటే చాలా కష్టము. ఇంకా స్లిప్పర్స్ అన్నీ కూడా అక్కడ సైడ్లోనే వదిలేసి వెళ్ళాలి. సో నడవడం కొంచెం కష్టమే. అందుకే వెళ్ళే వాళ్ళైతే పొద్దున్నే వెళ్ళడం చాలా బెటర్ అనమాట. ఈ టెంపుల్ అయితే చాలా ఓల్డ్ టెంపుల్ అండి. ఎంత ఓల్డ్ అంటే ఆల్మోస్ట్ 1200 ఇయర్స్ అయిందంట ఈ టెంపుల్ అయితే బిల్డ్ చేసి. హొయసల అనే ఎంపైర్ టైంలో విష్ణువర్ధన్ అనే కింగ్ అయితే ఈ టెంపుల్ అయితే బిల్డ్ చేయించారంట. ఈ టెంపుల్ కట్టడానికి 103 ఇయర్స్ పట్టిందంట. సో ఆర్కిటెక్చర్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. ఎవరికైనా దీని హిస్టరీ లాంటివి తెలుసుకోవాలంటే గైడ్ని పెట్టుకొని వాళ్ళ ద్వారా అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం చాలా అంటే చాలా బెటర్. అంత బాగుంటుంది ఆర్కిటెక్చర్ అయితే కనుక. టెంపుల్ హిస్టరీ అయితే తెలుసుకోవాలంటే సో 1 అవర్ కానీ లేదా 2 అవర్స్ అయితే అస్సలు అవ్వదండి. మోర్ దెన్ ఒక 1 డే మొత్తం అక్కడే స్పెండ్ చేసామనుకుంటే మనకు ఆ టెంపుల్ హిస్టరీ మొత్తం కూడా తెలుస్తుంది. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, సేమ్ ఇలాంటిదే మేము ఈ టెంపుల్కి ఎంటర్ అయ్యే చోటునైతే కనుక అక్కడ పెట్టారు. బట్ మాకైతే అర్థం అవ్వలేదు. బట్ ఈ టెంపుల్లో ప్రతి మూల కూడా అలాంటి లయన్ సింబల్ అయితే పెట్టారు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ ఆర్కిటెక్చర్ అయితే ఎలా చేశారో చూడండి, లీఫ్ లాగా.
ప్రతి ఒక్క దాన్ని కూడా డీటెయిలింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది అసలు. ఇంకా ఈ వీడియోస్ అన్ని కూడా టెంపుల్ బయటి వరకే, లోపల అయితే కనుక అస్సలు అలౌడ్ లేదు. అండ్ లోపల కనిపిస్తున్నాయి కదా ఈ స్తంభాలు అయితే ఒకటికొకటి సంబంధం లేదు అసలు, ఒకటిలాగైతే ఇంకొకటి అస్సలు లేదండి. దాంతోపాటు లోపల దేవుని పాదరక్షలు అయితే ఉన్నాయి. సో నాకు తెలిసి ఫస్ట్ టైం నేనైతే అలా దేవుణ్ణి చెప్పులు అయితే చూడడం ఎంత పెద్దగా ఉండిందంటే మేమైతే మాట్లాడుకున్నాం అనమాట, చెప్పులు ఇంత పెద్దగా ఉన్నాయంటే అప్పుడు దేవుడు ఎంత పెద్దగా ఉండొచ్చు అనేసి. అండ్ పక్కన ఉన్న కొన్ని టెంపుల్స్ అయితే పాడైపోయాయి అనుకుంటానండి, అక్కడైతే అలౌడ్ చేయలేదు. మేము ఒక 2 నుంచి 3 అయితే అలౌడ్ చేస్తున్నారు అంతే అక్కడ. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా కింద వరుసలో మొత్తం కూడా ఎలిఫెంట్స్, తర్వాత లయన్స్, దానిపైన కూడా గుర్రాలు అనమాట. సో ఇలా మొత్తం డీటెయిలింగ్ అయితే చాలా అంటే చాలా బాగా ఇచ్చారు. ప్రతి ఒక్క చిన్న చిన్న దేవుణ్ణి పెట్టి ఆ దేవునికి కొంచెం ఎలా చెప్పండి బాల్కనీ లా చేశారనమాట. సో ఇక్కడ కనిపిస్తున్నారు కదా, సో అదే ఆ గదికి బాల్కనీ లా ఉండిందనమాట చూడ్డానికి అయితే కనుక. ఒక చిన్న చిన్న డీటెయిలింగ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారనేసి. ఆర్కిటెక్చర్ని బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు అంటే హిస్టరీ గురించి బాగా తెలుసుకోవాలనే వాళ్ళైతే ఇలాంటి టెంపుల్స్ విజిట్ చేయండి తప్పకుండా.
పైన లైక్ హోమ్ పిల్లర్స్ ముందరికి వచ్చి నిలుసుకొని
అంటే ఒక్కొక్క దీన్ని ఒక్కొక్క ఇల్లు తర కట్టిన చెప్పాలంటే.
నాకు ఇక్కడ చూపిస్తున్నాను కదా ఈ ప్లేస్ అయితే భలే నచ్చింది అనమాట. సో ఏదో మూవీలో చూసినట్టయితే గుర్తొచ్చింది నాకు సడన్గా. సో రెండు సైడ్ కూడా భలే అనిపించింది. ఇంకా అక్కడక్కడైతే బయట వీడియోస్ తీసుకుంటున్నారు కాబట్టి, కానీ లోపల గర్భగుడిలో అయితే కనుక వీడియోస్ అయితే తీయడానికి వదలట్లేదండి. అండ్ దీనికి నెక్స్ట్ అయితే లక్ష్మీదేవి ఉందన్నమాట పక్కనే, అక్కడ కూడా వెళ్ళాము. అక్కడైతే బయట వీడియో అయితే తీసుకొని వచ్చారు కానీ ఆ లోపలైతే వీడియో తీయలేదు. అండ్ నేను కూడా గుడి లోపలైతే ఎక్కడ కూడా వీడియో తీయడానికి కూడా ట్రై చేయలేదు. మా ముందు ఎవరో ఒకరు అయితే కనుక వెళ్ళి వీడియో తీస్తుంటే ఆ పూజారి అయితే ఫోనే లాక్కున్నారనమాట కోపంతో. బట్ నేనైతే నాకు తెలుసు అక్కడ బయట అయితే వేశారు కెమెరాస్ అయితే not allowed అనేసి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఈ ఫుటేజ్ అయితే భలే అనిపించింది నాకు. ఆల్మోస్ట్ అన్ని దేవుళ్ళు కూడా అక్కడైతే ఉన్నాయన్నమాట. సో ఫినిషింగ్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అక్కడ పక్కన అయితే కనుక తులసి కోట అయితే ఉంది. సో అది చూడటానికి మీకు ఎలా కనిపించిందో తెలియదు కానీ కొంచెం దగ్గర నుంచి చూస్తే కన్నా నాకంటే కూడా హైట్ ఉందని చెప్పొచ్చు అనమాట, అంత పెద్దగా ఉంది. చిన్నగా తులసి చెట్టు కూడా పెట్టారు అందులో అయితే. అండ్ ఇటు పక్కన అయితే కనుక అంటే ఆ టెంపుల్లో కొంచెం పాతబడి ఉంటాయి కదా, అంటే విరిగిపోయినవి లేకుంటే కనుక కింద పడిపోయే ఛాన్సెస్ ఉండేలాంటివన్నీ కూడా ఇలా తీసి ఒక పక్కనైతే పెట్టేశారు. సో చాలా అంటే 1200 ఇయర్స్ అంటే జస్ట్ థింక్ అనమాట, అంతే ఎంత ఎంత ఓల్డ్ అయి ఉంటాయి అవన్నీ కూడాను. బట్ స్టిల్ ఇప్పటికీ మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఇది చూసినప్పుడు నాకు చంద్రముఖిలో ఒక సీన్ అయితే గుర్తొచ్చింది అనమాట లాస్ట్లో, అది అలాగే అనిపించింది నాకైతే చూడ్డానికి అది. ఇంకా దాంతోపాటు ఇక్కడ చూపించాను కదా ఓల్డ్ అనేసి, సో దాంట్లో కొన్ని స్తంభాలు కూడా ఉన్నాయి. సో నేను నా ఫ్రెండ్ అయితే ఇంకా మాట్లాడుకున్నాం అనమాట, వాటిని కిందకి ఎలా దించారో అనేసి. ఎంత హైట్ ఉన్నాయి అవైతే చూడ్డానికి, ఫోటోలు అయితే చూడడానికి చిన్న చిన్నగా ఉన్నాయి కానీ చాలా పెద్దగా ఉన్నాయి కూడాను. కొన్ని టెంపుల్స్కి అయితే లోపలికి అలౌడ్ చేయలేదన్నమాట, బాగా ఓల్డ్ అయిపోయింది కదా, సో ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో లోపల అనేసి కొన్ని వాటికైతే లోపల అలౌడ్ చేయట్లేదు వాళ్ళు. సో ఇందాకైతే చెప్పాను కదా, లక్ష్మీ దేవస్థానానికి ముందు అయితే ఇది ఒక మండపంలా అనిపించింది అనమాట. అది పెళ్లి మండపమా లేకుంటే అంతే ముందు కాలంలో భరతనాట్యము లాంటివి అయితే చేసేవాళ్ళు కదా, మేబీ అలాంటి మండపమా అనిపించింది నాకు. చాలా పెద్దగా ఉండింది అదైతే కనుక స్టేజ్ అయితే. ఇంకా పక్కన అయితే చక్రాలు కూడా ఉండినవి అనమాట, అది దేని చక్రాలో తెలియదు. అండ్ లక్ష్మీ దేవస్థానం ఇదే. సో అయితే బయట నుంచి వీడియో తీస్తున్నాను, లోపలైతే వీడియో తీయలేదు. తర్వాత ఇది వాహనాలు అనమాట, గుర్రం ఉంది, తర్వాత ఏనుగుది ఉంది, అండ్ లోపల హంసది ఉంది, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఒక 5-6 వరకు అయితే ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఈ మ్యాప్ ఏంటంటే ఇది హొయసల ఇందాక చెప్పాను కదా ఎంపైర్ టైం అనేసి. సో ఎల్లోగా ఉండేదంతా కూడా వాళ్ళదంటే సామ్రాజ్యం అదంతా కూడా ఆ టైంలో కట్టింది టెంపుల్ ఇదైతే గన బేలూరు. దాంతోపాటు ఇంకొక రెండు అయితే పేర్లు ఉన్నాయి ఇక్కడ, సోమనాథేశ్వర, తర్వాత ఇంకొకటి హొర్నాడు అనుకుంటాను, సారీ అది హలేబీడు. సో అవన్నీ కూడాను వాళ్ళ సామ్రాజ్యంలో విష్ణువర్ధన్ అనే వాళ్ళైతే కట్టారంట. ఇంకా ఈ టెంపుల్ కూడా అచ్చం దేవుడు ఎలా ఉన్నారు, పైన గ్రీన్లా కనిపిస్తుంది కదా వైట్ కలర్లో, సేమ్ అచ్చం దేవుడు ఎలా ఉందో టెంపుల్ కూడా అలాగే ఉంది అనేసి అక్కడ మ్యాప్ అయితే వేశారు. నిజంగా అలాగే ఉంది టెంపుల్ అయితే కనుక. మనకు దూరం నుంచి చూస్తే అలాగే కనిపిస్తుంది కానీ దగ్గర అయితే కనబడదు. ఇంకా పక్కన అయితే కొలం అయితే ఉండింది, దీన్ని పచ్చ కొలం అంటాము, ఓ కొలము అంటారు. ఇంకా దీనిలో తాబేళ్ళు ఇంకా చేపలు అయితే చాలా ఎక్కువగా ఉండింది. బట్ అక్కడ స్టిక్కర్స్ అయితే వేశారనమాట, ప్లాస్టిక్ లాంటివి అయితే అస్సలు వేయద్దండి అనేసి. బట్ స్టిల్ చాలామంది పేపర్స్ లాంటివి అయితే వేశారు అక్కడ. టెంపుల్ అంతా చూసుకొని బయట వచ్చే లోపల 10 అయిపోయిందనమాట. సో ఇంకంతా ఆకలితో ఉంటే ఇంకా ఆ టెంపుల్కి ఆపోజిట్లోనే ఒక హోటల్కి అయితే వెళ్ళాము. ఇంకా ఫుడ్ అనడం కంటే పచ్చిమిరపకాయల పులావ్ అని చెప్పొచ్చు దాన్ని. బట్ నాకు నా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్కి ఇద్దరికి పొద్దున్నే టిఫిన్ అయితే తినడానికి అస్సలు అవ్వదు. సో రైస్ ఏదైనా ఉంటే చూద్దామనేసి ఇంకా అక్కడికి వెళ్ళాం. అక్కడైతే కన్నా పులావ్ అయితే ఉంది అని చెప్పారు. ఓకే, ఇంకా తింటామనేసి తీసుకున్నాం అనమాట. పచ్చిమిరపకాయల్లో రైస్ వేసారా లేదా రైస్లో పచ్చిమిరపకాయలు వేసారా అసలు అస్సలు అర్థం అవ్వడం లేదు. నేనైతే ఖాళీ చేశాను, కానీ నా ఫ్రెండ్ అయితే అస్సలు తినలేదనమాట, తనైతే వదిలేసింది. ఇంకా పిల్లలకైతే ఫస్ట్ ఇడ్లీ తీయించాం కాబట్టి పర్లేదు, కానీ వాళ్ళకి రైస్ పెట్టింటే నిజంగా బాగా ఏడ్చేవాళ్ళు, అంత కారంగా ఉండింది రైస్ అయితే. ఇంకా అక్కడంతా ఫుడ్ అంతా తినేసి నెక్స్ట్ అయితే శృంగేరికి అయితే వెళ్ళాం అనుకున్నాము. అంతకుముందు అయితే మధ్యలో సూర్మనే ఫాల్స్ అనేసి ఒకటైతే ఉండిందని చెప్పారనమాట. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. ఘాట్ సెక్షన్ అనమాట, మొత్తం ఘాట్ సెక్షన్. ఎవరికైనా ట్రావెల్ సిక్నెస్ లాంటివి ఉంటే కనుక టాబ్లెట్ అయితే తీసుకోండి మర్చిపోకుండా. సో నాకు కూడా కొంచెం ఈ ఘాట్ సెక్షన్ లాంటి వాటితో పడదనమాట, అందుకే చెప్తున్నాను. ఎవరికైనా ట్రావెల్ సిక్నెస్ లాంటివి, తలనొప్పి లాంటివి అంటే ముందే టాబ్లెట్ అయితే తీసుకొని బాగా నిద్రపోండి ట్రావెల్ టైంలో. బట్ కొద్దిసేపు అయితే వ్యూ అయితే ఎంజాయ్ చేశాను నేను. మొత్తం టీ ఎస్టేట్ ఇంకా కాఫీ ఎస్టేటే కనిపిస్తుంది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు. దాని తర్వాత ఫారెస్ట్ అనమాట. ఘాట్ సెక్షన్ అయితే చాలా ఎక్కువగా ఉంది ఇక్కడ. బట్ నేచర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి ప్లేస్లు చూసినప్పుడు అనిపిస్తుంది అనమాట, సో మనం ఉన్న చోట్ల అన్నీ వదిలేసి ఇలాంటి ఒక మంచి ప్లేస్లో వచ్చి సెటిల్ అయితే బాగుంటుందనేసి. బట్ చెప్పడానికి ఈజీగా ఉంటుంది కానీ అసలు అవ్వదు.
చైత్ర, చూడు నీ ఫ్రెండ్.
నువ్వు కాదులే, వాళ్ళ మొగుడు.
ఏ, వాడు దిగిలి పడతాడు, ఊరికే ఉండమ్మా.
ఇద్దరు కాంపిటీషన్ పోయి నేను నువ్వు అన్నట్టు సన్నమేసి మనమిద్దరు నువ్వు
సో ఇక్కడైతే మేము కూర్మనే ఫాల్స్కి అయితే వచ్చేసాం అనమాట. సో ఇదైతే ఒక 10 ఇయర్స్ నుంచి కొంచెం అంటే జనాలు బాగా తెలుస్తుంది, అంతకుముందు అయితే ఎవరికి తెలియదు. ఇలాగే ఒక ఎవరో యూట్యూబర్ అయితే వీడియో చేసి యూట్యూబ్లో పెట్టాక అది కొంచెం వైరల్ అవ్వడంతో ఈ ఫాల్స్ అయితే కొంచెం ఫేమస్ అయిందనమాట. సో అంతకుముందు ఇలా టికెట్స్ లాంటివి అయితే అస్సలు ఏం లేదు. ఇక కొంచెం ఫేమస్ అవ్వడంతో టికెట్స్ అయితే పెట్టారు. ఇంకా జీప్తో తీసుకువెళ్తారు. ఆ జీప్లో అయితే కన్నా పికప్ చేసి డ్రాప్ చేయడానికి అయితే 650 అనమాట. ఇంకా ఇక్కడైతే ఒక 2 కిలోమీటర్స్ అని అయితే చెప్పారంటే, బట్ మేమేమనుకున్నాము, సో ఇక్కడ చూస్తున్నారు కదా ఇలాగే ఉంటుందేమో దారి మొత్తం అనేసి, సో నడుచుకొని అయితే వెళ్ళి వచ్చు అనేసి ఇంకా పిల్లలకైతే ఒక 2 సెట్లు అయితే డ్రెస్ ఎత్తుకొని మేమైతే వెళ్ళాము. వాటర్ కూడా చాలా తక్కువగానే ఉంది అనేసి. బట్ స్టార్టింగ్లో ఉన్నంత ఇంత పేషెన్సీ, ఇంత ఓర్పు అయితే వెళ్ళ వెళ్ళగా మాకైతే కనుక సగం అయిపోయింది అనేసి చెప్పొచ్చు. సో రోడ్లు అయితే చాలా అంటే చాలా మోసంగా ఉన్నాయి. బట్ ఎవరైనా ఫ్రెండ్స్తో పాటు వస్తున్నాము, కొంచెం ట్రక్కింగ్లా ఎంజాయ్ చేయాలంటే ఇక్కడ మంచి ప్లేస్ అనమాట ఇదైతే. రెండు సైడ్లో కూడా మొత్తం అంతా ఒక సగం వరకు అయితే కాఫీ తోటలే. ఆ తర్వాత అయితే రోడ్డు అస్సలు బాగాలేదు. నడవగలము అనుకుంటే మాత్రమే నడుచుకొని అయితే వెళ్ళి ట్రై చేయండి. లేదా బెటర్ అక్కడ జీప్స్ అయితే ఉంటాయన్నమాట, వాళ్ళే డ్రాప్ చేసి తర్వాత అయితే పిక్ చేసుకుంటారు. ఇంకా వెళ్ళే దారిలో ఈ కాఫీ పళ్ళు అయితే టేస్ట్ చేస్తామని చాలా రోజుల నుంచి అంటే చూసినప్పుడు ఎంత అనిపిస్తుంది అనమాట. ఆ కలరే కొంచెం టెంప్టింగ్గా ఉంటుంది కదా. సో ఇక్కడ చూస్తున్నారు ఎంత రెడ్డిష్గా ఉన్నాయో. ఇంకా ఒక 2 కాయలు అయితే కోసుకొని నా ఫ్రెండ్కి అయితే చెప్పాను నేను, ఒక వీడియో కూడా చూసాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుందంట ఇది, ఒకసారి ట్రై చేద్దామనేసి. ఇంకా ఫస్ట్ అయితే తను తిని చూసింది, ఏంటంటే ఎటువంటి రియాక్షన్ అయితే ఇవ్వలేదన్నమాట.
డిఫరెంట్ టేస్ట్ ఉంటుందంటే.
ఎట్లుందే?
ఏమో, not bad, not good.
నేను ట్రై.
టేస్ట్ అయితే మరీ మోసంగా లేదు, కానీ కొంచెం చేదుగా తీయ తీయగా ఒక డిఫరెంట్ టేస్ట్ అనమాట. సో ఇది ఒక ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న ఫాల్స్ అయితే ఉన్నాయి ఇది. సో మామూలుగా వర్షాలు పడేటప్పుడు హెవీ వాటర్ అయితే వస్తాయంట ఇక్కడంతా కూడాను. పిల్లలతో వెళ్ళేటట్టుంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. అక్కడక్కడ ఇలా చిన్న చిన్న లోయల్లాగా ఉన్నాయన్నమాట. సో అందుకే పిల్లలతో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండడం బెటర్. సో తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా రోడ్ అయితే సో ఇలా ఉందన్నమాట. దాని తర్వాత ఇంకా ముందు ముందు వెళ్ళగా ఇంకా మోసంగా ఉంది. మాకైతే 2 కిలోమీటర్లు వెళ్ళినట్లేదు, ఒక సుమారుగా ఒక 20 కిలోమీటర్లు అయితే నడిచినట్టు అనిపించింది. సో అంత కాళ్ళు నొప్పులు అనమాట. మేము ఇక్కడ ఉంటే మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అయితే కన్నా ఒక సగం వరకు అయితే దారిని అయితే కవర్ చేసా అని చెప్పొచ్చు. మేము ముగ్గురు కూడా కొంచెం స్లోగానే వెళ్ళాము. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే నా కొడుకు పాపం చాలా వరకు నడిచాడనమాట వాడైతే. ఇంకా నా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ కూడా తననైతే అక్కడక్కడ వరకు కొద్దిగా అయితే ఎత్తుకున్నాడు, కానీ ఇంకా వీడైతే చాలా వరకు నడిచాడు. ఇక్కడైతే చాలా కొంచెం జారేటట్టు ఉందన్నమాట. ఇంకా అందుకే నేనైతే కన్నా వాడిని ఎత్తుకొని సగం అయితే తీసుకొచ్చాను. ఇంకా తర్వాత మా హస్బెండ్ అయితే ఒకసారి తీసుకున్నారు. ఇంకా ముందుకు వెళ్తుంటే ఇక్కడ ఒక చిన్న అంటే ఆ ఫాల్స్కి వెళ్ళే వాటర్ అనమాట ఇది. సో ఇక్కడే అనుకుంటాము దగ్గరలో. ఇంకా తర్వాత ఒక కొండ అయితే ఎక్కి దిగాల్సి వచ్చింది అనమాట. ఆ దారి కూడా ఎంత ఘోరంగా ఉందంటే సో చాలా భయం వేసింది యాక్చువల్గా వెళ్ళడానికి. మాక్సిమం అయితే ఆ దారిలో ఒక్కరు మాత్రమే వెళ్ళగలరు అనమాట. అందులో కూడా వర్షాలు పడ్డాయి కదా, కొంచెం జారుకుగా ఉందన్నమాట. సో ఇంకా వర్షాల టైంలో అయితే మోస్ట్లీ ఇక్కడ వదలరేమో అనిపించింది, అంత జారుగ్గా ఉంది. అండ్ దిగడానికి కూడా అక్కడైతే మెట్లు అయితే లేదు, వేరులనే మెట్లలాగా చేశారనమాట. ఇంకా ఏరియా అయితే కొంచెం డెవలప్ అవ్వాల్సింది అక్కడ. సో పక్కనంతా కూడా ఈ వక్క మాన్లు ఉంటాయి కదా, ఆ తోటలే ఉన్నాయి. సో ఈ రివర్ చిన్న ఇది దాటడానికే మాకైతే ఒక 15 మినిట్స్ అయితే పట్టింది. చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయన్నమాట. సో కొంచెం ఏమారినా కూడా స్లిప్ అయిపోతుంది అనేసి ఇలా మెల్లిగా అయితే నడుచుకొని వస్తున్నాము. మేమైతే భయం భయంగా వస్తుంటే ఇంకా మా వాడికైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఇక్కడే వాటర్లో సగం ఆడినంత హ్యాపీగా ఉంది వాడికైతే. ఇంకా తర్వాత అక్కడి నుంచి అయితే వీడియో తీయడానికి అస్సలు కుదరలేదు. సో చెప్పాను కదా దారి అయితే ఇంకా మోసంగా ఉంది అక్కడ అనేసి. సో ఇంకా ఫైనల్గా ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసాం ఇక్కడ. ఇంకా వాటర్ అయితే చాలా అంటే చాలా క్లియర్గా ఇంకా నీట్గా అయితే ఉంది. పక్కన ఇప్పుడే వాష్రూమ్స్ కూడా కట్టారనుకుంటాను. మెయిన్గా ఈ లేడీస్ వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి దానికైతే పక్కన రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. రెండే రెండు ఉన్నాయి అవి కూడాను.
నీకన్నా ముందు నా కొడుకు రెడీగా ఉన్నాడు కదా రే.
ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ బాబు అయితే డ్రెస్ తీసేసి వెళ్తున్నాడు అనమాట వాటర్లో ఆడడానికి. ఇంకా మా వాడైతే అస్సలు ఉండలేదు, నేను కూడా ఆడాలనేసి. ఇంకా తర్వాత ఆ డ్రెస్లోనే కొన్ని ఫొటోస్ అయితే తీసుకుని ఇంకా తర్వాత అయితే ఇంకా వన్ అయితే వదిలేసాము. ఇంకా వాడు వాటర్లో ఆడడం కంటే ఆ రాళ్ళు అయితే ఎత్తి ఎత్తి వేస్తున్నాడు అనమాట. సో వాడికి ఫుల్ అంటే ఫుల్ ఎక్సైట్మెంట్ అని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ ఫాల్స్ దగ్గర అంటే ఈవినింగ్ 5:30 వరకు మాత్రమే అలో చేస్తారు. ఇంకా దానిపైన అయితే అలో చేయరు అనమాట. ఇంకా అక్కడ దగ్గర పగ్గం కూడా కట్టారు. మేబీ రైనీ సీజన్లో వర్షం అంటే ఫ్లో అనేది ఎక్కువ ఉంటుందేమో అనిపించింది నాకైతే. బట్ ఇంకా మెయింటెనెన్స్ అనేది కూడా కొంచెం తగ్గింది అక్కడ. ఇంకా దీనిపైన ఏదైనా ఇంక్రీజ్ చేస్తారేమో ఛాన్సెస్ అయితే ఉంది.
స్టార్టింగ్లోనే జీప్కి పే చేస్తే తర్వాత వాళ్ళైతే పిక్ చేసుకుంటారనమాట. మేమైతే పే చేయలేదు కదా, సో మళ్ళీ అయితే రిటర్న్ నడుచుకొని వస్తున్నాం. సో ఇక్కడ చూపిస్తాను కదా ఇందాక దారి, ఆ కొండ ఎక్కి దిగాలనేసి. సో ఇలాగే ఉండిందనమాట. ఒక సైడ్ అయితే మొత్తం కాలువ అనమాట. సో ఇంకొక పక్క సైడ్ అయితే కన్నా అడవిలాగా ఉండింది. ఇంకా అదైన తర్వాత నెక్స్ట్ ఆ రోజు ఈవినింగే మేమైతే శృంగేరికి అయితే వచ్చేసాము. టెంపుల్ అయితే 9 అనుకుంటా, 8:30 ఆర్ 9 వరకు ఉంటుందని చెప్పారు. సో ఇంకా పొద్దున్నే లేట్ అయిపోతుందేమో అనేసి ఇంకా నైటే దర్శనానికి అయితే వచ్చేసాము. కానీ ఇలా ఏదైనా టెంపుల్స్ వెళ్ళేటప్పుడు మర్చిపోకుండా ఆడవాళ్ళు అయితే కన్నా చుడీదార్ ఇంకా చున్నీ అయితే కంపల్సరీ అయితే వేసుకొని వెళ్ళండి. నేనైతే వేసుకున్నాను కానీ నా ఫ్రెండ్కి అయితే అంత ఐడియా లేదనమాట. మేబీ చుడీదార్లోనే వదులుతారేమో అనేసి వచ్చేసింది. ఇంకా తర్వాత ఆల్మోస్ట్ దగ్గరి వరకు అయితే వదిలారు కానీ లోపలికైతే వదలలేదు. ఇంకా గోపురం కూడా చాలా పెద్దగా ఉంది. ఇది కూడా దీంట్లో కూడా సేమ్ మనం ఫస్ట్ అయితే నేను బేలూరు టెంపుల్ చెప్పాను కదా, దీన్ని కూడా సుమారుగా అయితే కన్నా 1200 సంవత్సరాల ఓల్డ్ టెంపుల్ అయితే ఉండింది. కానీ ఇప్పుడు ఆ టెంపుల్ పక్కన వేరే వేరే టెంపుల్స్ అన్నీ కూడా కట్టారు. అండ్ దాంతోపాటు అన్నప్రసాదం కూడా ఉంటుందంట ఇక్కడ. నైట్ అయితే వాళ్ళు తిన్నారు కానీ నేను తినలేదన్నమాట. నాకు నార్మల్గా కోకోనట్ ఆయిల్తో చేసిన ఫుడ్ ఏది పడదు కాబట్టి ఇంకా నేనైతే తినలేదు. కానీ ఇంకా వాళ్ళంతా కూడా వెళ్ళి ఫుడ్ అయితే తినేసి వచ్చారు. అంతకుముందు కూడా ఇక్కడ గురు పౌర్ణమి వచ్చింది కదా, సో అందుకు ఇక్కడైతే ముగ్గు అయితే వేసి కొంచెం పెద్దగా చాలా బాగా చేశారు ఆ ముగ్గు అయితే గన. సో అంత పెద్ద ముగ్గుని కవర్ చేయడానికి కూడా కాలేదన్నమాట. ఇంకా ఎంట్రన్స్లో వెళ్ళగానే ఇలా వాటర్ అయితే ఉంది, కాలు కడుక్కొని అయితే వెళ్ళాలనేసి. సో నాకు ఇది బాగా నచ్చింది అనమాట. వాటర్ని వేస్ట్ చేయకుండా ఉంటారు, మళ్ళీ రీప్లేస్ అవుతూ ఉంటాయంట ఈ వాటర్ అయితే. అక్కడ సేమ్ మనకు తిరుపతిలో ఎలా వెళ్ళేటప్పుడే కాళ్ళు అంటే సన్నగా వెళ్తూ ఉంటాయి కదా, అలా చిన్న చిన్న పైప్స్తో అయితే ఇలా వదిలేశారు. బాగా కాళ్ళు అయితే కడుక్కొనేసి ఇంకా తర్వాతే టెంపుల్కి అయితే వెళ్ళాము. సో టెంపుల్లో జెంట్స్ కూడా అంతే పంచ అయితే కట్టుకో వెళ్ళాలి. దాంతోపాటు షర్టు బనీన్ అయితే లోపలికి వెళ్ళేటప్పుడు అలౌడ్ లేదనమాట. మోస్ట్లీ చాలా ఓల్డ్ టెంపుల్స్లో అయితే కానీ ఈ రూల్స్ అన్నీ ఇప్పటికీ ఫాలో అవుతున్నారు. బట్ ఈ టెంపుల్లో ఏంటంటే రీసెంట్గా ఆగస్ట్ నుంచే ఈ రూల్స్ అయితే వేశారంట. మేము అక్కడ స్టార్టింగ్లో చూడకుండా వెళ్ళిపోయాం, మళ్ళీ రిటర్న్ వచ్చి అక్కడ కూర్చున్నప్పుడు అయితే గమనించాము. టెంపుల్ అయితే స్పేస్ చాలా పెద్దగా ఉండింది అండ్ పక్కన నది కూడా ఉండింది అనమాట. ఇంకా ఇక్కడ కూడా ఉన్న టెంపుల్ ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుండింది. కానీ మేము వెళ్ళడమే నైట్ అనమాట, ఇంకా దాంతో ఏం కనిపించట్లేదు అక్కడ. సో ఇంకా ఎలాగో దేవుడి దర్శనం అయితే చేసుకొని వచ్చేసాము. శృంగేరిలో అయితే శారదాంబే అనేసి దేవుడు అయితే చాలా అంటే చాలా కళగా ఉంటుందన్నమాట. సో వెళ్ళే వాళ్ళు లక్షణంగా చీరనో లేకుంటే డ్రెస్ చుడిదారా వెళ్ళుకొని వేసుకొని వెళ్ళి దేవుని దర్శనం అయితే చేసుకొని రావచ్చు. ఈ టెంపుల్ ప్రత్యేకత ఇంకొకటి ఏంటంటే మొదటిసారి స్కూల్కు అంటే పిల్లల్ని స్కూల్కి వేయడానికి ముందు ఇక్కడైతే వచ్చి అక్షర అభ్యాసం అయితే చేపిస్తూ ఉంటారు. సో ఆ శారదాదేవి ఆశీర్వాదం అయితే ఉండాలనేసి.
ఇంకా వాటికంతా మోస్ట్లీ మార్నింగ్ టైమ్సే చేస్తారనుకుంటున్నాను. ఈవినింగ్ అయితే నాకు అంత ఐడియా అయితే లేదు, ఎవరు కూడా చేయించలేదు అక్కడ. ఇంకా తర్వాత ఇక్కడ చూసుకొని అక్కడ పక్కనే అయితే గన టెంపుల్ అని చెప్పాను కదా, పాత టెంపుల్ అనేసి. సో ఇదే అన్నమాట. దీని లోపల కూడా శివలింగం అయితే ఉండింది, వినాయకుడు అంతా కూడా. వినాయకుడు అయితే మాత్రం చాలా బాగుండింది అసలు, చాలా డిఫరెంట్గా ఉండింది అనమాట. ఇంకా ఇక్కడ ఈ దేవునికి స్టెప్స్ ఎక్కాలంటే కూడా కొంచెం కష్టం అనిపించింది. సో అంత హైట్స్లో ఉన్నాయన్నమాట మెట్లన్నీ కూడాను. ఇంకా పక్కన అయితే కనుక ఒక చిన్న నది అయితే వెళ్తుంది, ఇది తుంగభద్ర అనుకుంటాను. తుంగభద్ర నది పక్కన అయితే గన ఆ పాము ఇంకా కప్పది ఒక స్టోరీ అయితే ఉంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ కనుక ఉంటే యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి, నిజంగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది స్టోరీ అయితే. బట్ నాకైతే క్లారిటీగా తెలియదు కాబట్టి నేను ఇది ఇక్కడ ఏం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గన పాము ఇంకా కప్పది శృంగేరిలో స్టోరీ అయితే వేయండి, అర్థమవుతుంది. ఇక్కడ చిన్న చిన్న చేపలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. వాటర్లో అయితే దిగలేదు, అప్పటికే చీకటి అయిపోయింది కదా, ఇంక క్లోజ్ చేసే టైమే. సో ఇక్కడే అనమాట కప్ప ఇంకా పాముది స్టోరీ. సో ఇది అనమాట మా డే 1 ట్రిప్ అయితే కనుక. సో ఇదైతే మీకు కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉంది అనుకుంటున్నాను. సో అలా కనుక అనుకుంటే ఈ వీడియోకి మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్లో వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మర్చిపోకుండా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు see you next video. Bye. Thank you for watching. Thank you for your time.